వాడు ప్రభు. ఆ యేసు 12 మంది శిష్యుల్లో ఒకడు.
పిలిపించాం ప్రభు.
ఆ యేసుని పట్టుకోటానికి పిలిపించాం ప్రభు.
చూడు యూదా, నువ్వేం చేస్తావో మాకు తెలియదు. మేమంతా నీ వెనుక ఉన్నాం. ఆ మెస్సయ్యను మా చేతికి అప్పగించు చాలు. అందుకు మమ్మల్ని ఏం చేయమంటావో చెప్పు.
చెప్పు యూదా, చెప్పు. ప్రభువారు అడుగుతున్నారు కదా, ఏం కావాలి చెప్పు, ఎంత కావాలి అడుగు.
నాకు డబ్బు కావాలి, మీకు ఆ మెస్సయ్య కావాలి. నాకు కావలసిన డబ్బు ఇస్తే ఆ మెస్సయ్యను మీకు అప్పగిస్తా.
డబ్బా ఎంత కావాలి?
మీరే చెప్పండి.
20 వెండి నాణెములు.
20 ఎండి నాణ్యముల? ఆ మెస్సయ్యను అప్పగించడానికి 20 ఎండి నాణ్యములు మాత్రమేనా? మరి ఒక మాట చెప్పండి.
30 వెండి నాణెములు.
30 ఎండి నాణ్యములు, 30 ఎండి నాణ్యములు. సరే.
పైకమైతే తీసుకుంటున్నావు, కానీ ఆ మెస్సయ్యని రోమా సైనికులు ఎలా అప్పగిస్తావో చెప్పలేదే యూదా.
మీకు ఆ సందేహం అవసరం లేదు. ఆ రోమా సైనికులకు ఆ మెస్సయ్యని నేను అప్పగిస్తా. గెత్సెమనే తోటలో నేను ఎవరినైతే ముద్దు పెట్టుకుంటానో ఆయనే ఆ మెస్సయ్య.
శబాష్ యూదా, శబాష్. ఇప్పుడు మీరు మాకు బాగా నచ్చావు. ఇదిగో నువ్వు అడిగిన పైకం తీసుకో.
డబ్బు, డబ్బు.
<laughs> మొత్తానికి గురువునే అమ్మేశావే. నీ గురువునే అమ్మేశావు అంటే నువ్వు మామూలు వ్యక్తివి కావు. ఆయన్నే మెస్సయ్యగా నమ్మావు, ఆయన్నే దైవ కుమారుడిగా నమ్మావు, ఆయన్నే లోక రక్షకుడిగా నమ్మావు. అంతగా నమ్మిన ఆ యేసుని కేవలం 30 వెండి నాణేలకి అమ్మేశావే. <laughs> యూదా, సిగ్గుగా లేదా?
సిగ్గా? <laughs> నాకా? వినండి, ఈ రోజు 30 ఎండి నాణెములకు ఆ మెస్సయ్యను అమ్మేశాను. కానీ ఒక రోజు రాబోతుంది, పేరు కోసం, పదవి కోసం, ఆస్తి కోసం, అంతస్తు కోసం ఆ మెస్సయ్యను అమ్మేసే రోజు రాబోతుంది. 100 రూపాయల లంచం కోసం కూడా ఆ మెస్సయ్యను అమ్మేసే రోజు రాబోతుంది. ఒక అమ్మాయి కోసం, ఒక అబ్బాయి కోసం, సారాయి సీసా కోసం ఆ మెస్సయ్యను అమ్మేసే రోజు రాబోతుంది. అంత మాత్రమే కాదు, నామమాత్ర క్రైస్తవులు దొంగ క్రైస్తవులు, నటించే క్రైస్తవులు, పండుగ క్రైస్తవులు, ఈ క్రైస్తవులందరూ కూడా అనేక మంది అనేక రకాలు. ఐఎస్ఐ తోటే ఉండు, ఐఎస్ఐ ప్రసంగాలు ఇంటూ ఐఎస్ఐనే అమ్ముకునే దినాలు రాబోతున్నాయి. అదంతా కూడా ఈ 30 ఎండు నాణ్యములతోనే ప్రారంభమవుతుంది. ఆ తరం నా నుండే ప్రారంభమవుతుంది.
వా, ఏం చెప్పావు యూదా! నామకార్థ క్రైస్తవులు, పండగ క్రైస్తవులు, దొంగ క్రైస్తవులు రాబోయే తరాలలో ఏ విధంగా జీవించబోతున్నారు ముందుగానే ఊహించి చెప్పావు యూదా. ఆ తరం నీ నుండే ప్రారంభం అవుతుంది. శబాష్ యూదా, శబాష్!
రండి, ఆ మెస్సైను మీకు అప్పగిస్తాను.
నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము. అయినను నా ఇష్ట ప్రకారం కాదు, నీ చిత్త ప్రకారం కానిమ్ము.
ఇదే అనే తోట. ఆ మెస్సయ్య ఇక్కడే ప్రతిరోజు సాయంత్రం వచ్చి ప్రార్థన చేసుకుంటారు. వీళ్ళు యేసు శిష్యులు. పట్టుకొనుడి, పట్టుకొనుడి.
నేనే మీరు వెతుకుతున్న మెస్సయ్యను.
బోధకుడా, నీకు శుభము.
యూదా, నీవు ముద్దు పెట్టుకుని మనుష్య కుమారుని అప్పగించుచున్నావా?
ఇతనే యేసు, పట్టుకోండి.
సైనికులు వచ్చిన యేసుని పారిపోండి, పారిపోండి.
ఇతన్ని నా యొద్దకు ఎందుకు తీసుకువచ్చారు? మీకున్న ధర్మశాస్త్రం ప్రకారం మీరే శిక్షించవచ్చు కదా.
శిక్షించవచ్చు ప్రభు, కానీ చంపలేం కదా.
ఏంటి మరణశిక్ష? అంత నేరం ఇతను ఏం చేశాడు?
వీడు దైవదూషణం చేశాడు. దేవుని కుమారునని మా ధర్మశాస్త్రమునకు వ్యతిరేకంగా ప్రకటిస్తున్నాడు. అంతేకాదు ప్రభు, యూదులకు రాజునని తనకు తానే ప్రకటించుకుంటున్నాడు. ఇంతకన్నా ఇంకేం కావాలి ప్రభు?
ఎందుకు నీవారే నిన్ను చంపాలనుకుంటున్నారు? నీవు మాట్లాడవా? నిన్ను విడిపించడానికి నాకు అధికారం కలదు. నీవు యూదుల రాజువా?
అవును, నీవన్నట్టే నేను యూదుల రాజును. నేను సత్యమును ప్రకటించుటకు ఈ లోకానికి వచ్చాను. సత్య సంబంధి అయిన ప్రతివాడు నన్ను నమ్మును.
ఇతని యందు నాకు ఏ దోషం కనబడలేదు. అయినా ప్రతి పస్కా పండుగకు ఒక ఖైదీని విడుదల చేయడం వాడుక కదా. మరి ఈ పస్కా పండుగకు నరరూప రాక్షసుడు, ఎంతో మంది అమాయకులు ప్రాణం తీసుకున్న బందిపోటు దొంగ అయిన ఆ బరబ్బాను విడుదల చేయమంటారా, లేక ఈ యేసుని విడుదల చేయమంటారా?
బరబ్బని విడుదల చేయాలి.
బరబ్బాను విడుదల చేయాలి. బరబ్బాను విడుదల చేయాలి.
మరి యేసుని ఏం చేయమంటారు?
సిలువ వేయాలి.
సిలువ వేయాలి. సిలువ వేయాలి. సిలువ వేయాలి.
ఎవరక్కడ? ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని. ఈయనను మీ చేతులుగా అప్పగిస్తున్నాను. ఈయన రక్తము నా మీద, నా పిల్లల మీద పడకుండును గాక.
వీడి రక్తం నా మీద, మా పిల్లల మీద పడును గాక.
వీడి రక్తం మా మీద, మా పిల్లల మీద పడును గాక. వీడి రక్తం మా మీద, మా పిల్లల మీద పడును గాక. ఎలా ఉందిరా దెబ్బ?
రే, ఏంట్రా అలా కొట్టావు? ఆయన ఎవరు అనుకుంటున్నావు? యూదుల రాజా. లే, యూదుల రాజా.
నీకు.
అయ్యో, చచ్చిపోతానేమో, చంపేస్తారేమో. నా భార్య బిడ్డల పరిస్థితి ఏంటి ఇప్పుడు?
బరబ్బా, ఎందుకంత భయపడేసేస్తున్నావు?
నా గురించి నీకేం తెలుసయ్యా? నేను నరరూప రాక్షసుండి, ఒక బందిపోటు దొంగని. ఎంతో మంది అమాయకుల ప్రాణాలు తీసేశాను. నన్నెవరూ పట్టుకోలేరు అనుకున్నాను. నా పాపం పండి దొరికిపోయాను. నన్ను విడిపించేవారు లేరా? నన్ను రక్షించేవారు లేరా? నన్ను ఈ మరణ శిక్ష నుండి తప్పించేవారు లేరా?
ఉన్నారు. బరబ్బా, నువ్వు అంతకుడమైనా, నువ్వు దొంగవైనా, నీకోసం ఎవరో మెస్సయ్య అంట, నీకోసం ఆయన ప్రాణం పెట్టాడు.
మెస్సయ్య నా కోసం ప్రాణం పెడుతున్నాడా? ఆ గుడ్డి వారికి కళ్ళిచ్చి, కాళ్ళు లేని వారికి కాళ్ళిచ్చి, చనిపోయిన వారిని లేవనెత్తాడే ఆ మెస్సయ్య. అయ్యో, నన్ను విడిపించడానికి నా తల్లిదండ్రులు రాలేదే, నా అనుకున్న వారు రాలేదే, నాతో తిరిగిన నా స్నేహితులు రాలేదే. ప్రభువా, ప్రభువా, బందిపోటు దొంగనైన నా కొరకు, నరరూప రాక్షసుడైన నా కొరకు, ఎంతో మంది అమాయకులు ప్రాణాలు బలి తీసుకున్న నా కొరకు ఆ కల్వరి శిలువలో నీ ప్రాణం పెడుతున్నావా? నీ త్యాగం గొప్పదయ్యా, నీ యాగం గొప్పదయ్యా, నీ ప్రేమ గొప్పదయ్యా.
బరబ్బా, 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 నీకోసం మెస్సయ్య ప్రాణం పెట్టాడు. ఇక నుంచైనా మనిషిగా బ్రతుకు. అడు.
నా కోసం మెస్సయ్య ప్రాణం పెట్టాడు కాబట్టి ఇప్పుడు నుంచి నేను మెస్సయ్యలా బ్రతుకుతాను. ప్రభువా, ప్రభువా, ప్రభువా.
రే, మేకులు కావాలి, మేకులున్నాయా?
బాబు ఇది పాత ఇనుము సామాను కొట్టు బాబు, చూస్తాను ఆగండి.
త్వరగా చూడు.
అలాగే బాబు. ఇవ్వండి.
చే, ఇంత చిన్నవి సరిపోవు. 6 అంగుళాలు ఉండాలి.
6 అంగుళాలు ఉండాలమ్మా, చూస్తున్నానమ్మా. బాబు ఉన్నాయి కానీ బాగా తుప్పు పట్టేసినాయమ్మ.
అయినా పర్లేదు ఇవ్వు.
తీసుకోండి.
సరిపోతాయి 6 అంగుళాలు.
ఇది ఎంత?
2 నాణేలు.
ఇదిగో తీసుకో.
అలాగే బాబు, ఒక్క నిమిషం ఆగు. ఏం అడుగుతున్నాను ఏమనుకోవద్దు.
ఏంటి?
ఇంత తుప్పు పట్టేసిన మేకులతో మీరు ఏం చేయబోతున్నారు?
వీటితో ఆ మిస్ అయ్యకు సిలువైపోతున్నాం.
ఏంటి, ఆ మెస్సైని సిలువ అయిపోతున్నారా? ఆ మెస్సై సిలువ వేసేంతగా ఏం తప్పు చేశాడు బాబు? బాబు ఆయన పాపులను ప్రేమించాడు, పాపులను చేరదీశాడు, కుష్ఠరోగిని స్వస్థపరిచాడయ్యా. అయ్యా కంటి చూపు లేని వారికి కంటి చూపించాడయ్యా. అయ్యా కాళ్ళు లేని వారికి కాళ్ళు ఇచ్చాడయ్యా. ఎన్నో అద్భుత కార్యాలు చేశాడయ్యా. అయ్యా ఆ మెస్సైను సిలువేయద్దయ్యా. అయ్యా ఆ మెస్సైని సిలువేయద్దు. ఇగో మీ నాన్న తీసుకోండి, నా మేక నాకు ఇవ్వండి.
ఏ, ఒక్కసారి దగ్గరకు వచ్చాక తిరిగి నీ దగ్గరికి రావు.
బాబు బాబు నీ కాళ్ళు పట్టుకుంటాను బాబు, నీ కాళ్ళు పట్టుకుంటాను, నా మేక నాకు ఇయ్యి.
ఏ, చూస్తావేంట్రా?
అయ్యా ఆ మెస్సై అయ్యా అయ్యా ప్రభు ఘోరం జరిగిపోయింది ప్రభు, ఘోరం జరిగిపోయింది ప్రభు. నిన్ను సిలువేస్తారని తెలియక ఆ మేకలు ఇచ్చారయ్యా. అయ్యా ఆ మేకలు ఇచ్చిన పాపాత్ముణ్ణి నేనే, నేనే ప్రభు, నేనే ఇచ్చాను అయ్యా. నీ మరణానికి కారకుణ్ణి నేనే ప్రభు, నేనే ప్రభా. ప్రభా నన్ను క్షమించు ప్రభా, ప్రభా నన్ను క్షమించు ప్రభా.
కదిలింది కరుణరథం.
ఏ ఒక్కరు లేవకూడదు, దయచేసి ఏ ఒక్కరు లేవకండి, ఉన్న చోటే కూర్చోవాలి. ఏ ఒక్కరు లేవద్దు.
యుగం కదిలింది కరుణరథం, సాగింది క్షమాయుగం, మనిషి కొరకు దైవమే, మనిషి కొరకు దైవమే, కరిగి వెలిగే కాంతి పథం, కదిలింది కరుణరథం. మనుషులు చేసిన పాపం మమతల భుజాన ఒరిగింది, పరిశుద్ధాత్మతో పండిన గర్భం వరపుత్రునికై వగచింది, వగచింది.
లేరా లే, యూదుల రాజా లే.
ద్వేషం, అసూయ, కార్పణ్యం ముళ్ళ కిరీటమైంది. ప్రేమ, సేవా, త్యాగం చెలిమి నెత్తురై ఒలికింది, ఒలికింది. తాకిన వెంటనే స్వస్థతను సగిన అనువుపై కొరడా చెల్లంది. అమానుషాన్ని అడ్డుకోలేని అబలల ప్రాణం అల్లాడింది, అల్లాడింది. ప్రేమ పచ్చికల పెంచిన కాపరి దారుణ హింసకు గురి కాగా చెదరిపోయిన మూగ గొర్రెలు చెల్లా చెదరై కుమిలాయి, చెల్లా చెదరై కుమిలాయి.
ఏమన్నా అలసిపోయావా? లే యూదుల రాజా, లే! నీ సిలువ నువ్వే మోయాలి, లే! లే!
కొట్టాలి. కొట్టండి వాడిని.
యూదుల రాజా, కొట్టండి కొట్టండి.
దీన జనాళికై దైవ కుమారుడు పంచిన రొట్టెలే రాళ్ళైనాయి. పాప క్షమాపణ పొందిన హృదయాలు నిలువున కరిగి నీరయ్యాయి, నీరయ్యాయి.
లేపండ్రా.